కాంగ్రెస్ విభజన కుట్రలకు, అబద్ధపు ప్రచారాలకు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు మరో గుణపాఠం చెప్పారని టేకుమట్ల బీజేపీ మండల నాయకులు ఆనందం వ్యక్తం చేశారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో సాధించిన ఘన విజయాన్ని పురస్కరించుకొని టేకుమట్ల మండల కేంద్రంలో నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ దుగ్యాల రామచందర్ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. మోడీ నాయకత్వంలో రాబోయే రోజుల్లో ప్రపంచానికి విశ్వగురువుగా భారతదేశం నిలవబోతుందని బీజేపీ నాయకులు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి గుర్రపు నాగరాజు, మండల ఉపాధ్యక్షులు శ్రీపతి రవి, జిల్లా నాయకులు కూర సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో మహారాష్ట్రలో బీజేపీ మరియు మిత్రపక్షాలు ఘన విజయం సాధించడం జరిగింది. ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మహారాష్ట్ర ఎన్నికల చరిత్రలోనే ఇంత ఏకపక్షంగా జరిగిన ఎన్నిక, వచ్చిన ఫలితాలు ఈ మధ్యకాలంలో లేవు. మరి ఒక 40-50 సంవత్సరాలు వెనక పోయి చూసుకున్నా కూడా ఇంత ఏకపక్షంగా వెలువడ్డ ఫలితాలు మహారాష్ట్ర చరిత్రలోనే లేవు. ఇప్పుడు దాదాపు మూడోసారి బీజేపీ మరియు మిత్రపక్షాలను ప్రజలు ఆదరించడం జరిగింది. ప్రజలు అధికారం కట్టబెట్టడం జరిగింది. జార్ఖండ్లో మేము ఊహించిన ఫలితం రాకపోయినా కానీ పార్టీ దాని గురించి ఆలోచించి ఎక్కడ తప్పు జరిగింది ఏందనేది ఆత్మ పరిశీలన చేసుకొని ప్రజా సమస్యలపై పోరాడి ప్రజలకు చేరువై వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం చేపట్టడం కోసం ప్రయత్నం జరుగుతుంది. గత పదేళ్లుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో అభివృద్ధి, సంక్షేమము, సబ్కా సాత్ సబ్కా వికాస్ లక్ష్యంగా దేశ రక్షణే ధ్యేయంగా జరుగుతున్న కార్యక్రమాల్ని, సంక్షేమాన్ని ప్రజలు ఆదరించారు. గత 10 ఏళ్ళలో దాదాపు 80-90% ఏ ఏ ఎన్నిక జరిగినా, ఏ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నిక జరిగినా మూడోసారి పార్లమెంట్ ఎన్నికల్లో దేశంలో అధికారం కట్టబెట్టడం జరిగింది. 80-90% ఎన్నికల్లో బీజేపీనే, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ప్రజలు బలపరుస్తున్నారు, ప్రజలు ఆదరిస్తున్నారు.
భారతీయ జనతా పార్టీని ప్రజలందరూ సాగదీయడం జరిగినది. కావున కాంగ్రెస్ పార్టీ బుద్ధి తెచ్చుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతానికి భారతదేశంలో ఒక 6-7 రాష్ట్రాలలో ఎలక్షన్ జరగడం జరిగినది, ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఉప ఎన్నికలు. అందులో అన్నిటిలో కూడా భారతీయ జనతా పార్టీనే ప్రజలు గెలిపించడం జరిగినది. మరియు ఈ మహారాష్ట్ర విజయం అయితే చాలా ఘన విజయము. ఇది మూడోసారి ఘన విజయం జరిగినది. ఈసారి ఇంకా వస్తూ వస్తూ ప్రతి సంవత్సరం ప్రతి టర్ము సీట్లు పెంచుకుంటూ వచ్చినాము. ఈసారి ఏకంగా 132 సీట్లు భారతీయ జనతా పార్టీకి రావడం జరిగినది. కావున మేమందరము ఈ మన జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మన టేకుమట్ల మండలంలో సంబరాలు చేసుకోవడం జరిగినది. జై జై బీజేపీ, జై నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.